ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. రెండవ అంశం, ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ, బహుశా వీళ్ళంతా కూడా నా తమ్ముళ్ళో, నా మేనమామలో, నా అక్క చెల్లెళ్ళలో, నా మరదళ్ళలో ఏదో రకంగా కుటుంబ సభ్యులు అయి ఉంటారు వీళ్ళంతా కూడా. ఈ ఒకవేళ నేను కనుక నాలుగైదు వరుసలు కనుక ఎత్తే ఏదో ఒకటి అవుతారు. ఈ కుటుంబ సభ్యులందరికీ ముందుగా ఈ సందర్భానుసారం మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక మూడవ అంశం అభినందనలు. నిజంగా భగీరథ కెమికల్స్ వారు నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా తెలుసు. సో వారి గొప్ప దాతృత్వం కానీ వారి మనసు కానీ మామూలు విషయం కాదు. నాకు తెలిసి అక్కడ భగీరథ ఆ ఫ్యాక్టరీ కట్టినప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, తర్వాత అక్కడ లోకల్గా ఉన్న పీపుల్ అంతా కూడా ఎంత ఇబ్బంది పెట్టారో.